అందరికీ నమస్కారం. మనం ఇప్పటికీ ఈ నాటు చిక్కుడు వేసి నెలన్నర అవుతుంది. మొత్తం పూర్తిగా ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో మొత్తం నాటి పాటిస్తున్నాం అన్నమాట. సో ఇప్పటికీ మనం ఈ విత్తనాలు నాటిన తర్వాత ఎరువు కానీ, దాంతోపాటు ఎటువంటి ద్రవజీవామృతం కానీ, ఘనజీవామృతం కానీ, ఎలాంటి న్యూట్రిషన్కి సంబంధించినవి ఏవి ఇవ్వలేదు. జస్ట్ ఇంతకుముందు మనం ఇక్కడ పండించిన అక్కడ అదొక సాలు, ఇదొక సాలు, ఇక్కడ మూడు సార్లు మాత్రమే నాటు చిక్కుడు గత సంవత్సరం వేసినాం. ఇక్కడైతే వేరే పంటలు వేసినాం. ఇది పూర్తిగా లాస్ట్ ఇయర్ నుంచి ఇప్పటికీ మనం ప్రకృతి వ్యవసాయంలోనే పండిస్తున్నాం. ఇక్కడ ఏ వేసినా ఏ కెమికల్స్ కూడా వాడట్లేదు. పూర్తిగా ప్రకృతి వ్యవసాయ విధానంలోనే పాటిస్తున్నాం. సో అందుకే చూడవచ్చు మనం <clears throat> 45 రోజులైనా చేను బాగా అద్భుతంగా పెరుగుతుంది, ఎటువంటి ప్రాబ్లం కనిపించట్లేదు. అండ్ పెరుగుదల మీరు చూస్తే ఎంత సాలిడ్గా వస్తుందో మీరు అర్థం చేసుకోవచ్చు. కొద్దిగా పెద్దగా పెరుగుతున్నాయి, చాలా బాగా వస్తున్నాయి. ఇంకా మనకు పూర్తిగా ఇవి కాయాలంటే 120 రోజులు కావాలంటే ఇంకా 2.5 నెలలు, దాని తర్వాత మంచిగా మనకు చేతికి వచ్చే అవకాశాలు ఉంటాయి అప్పుడు పంట. కానీ ఇప్పుడు మనం గమనిస్తే చూడొచ్చు మీరు ఎంత అద్భుతంగా పెరుగుతాయో, ఎంత బాగా పెరుగుతాయో. మంచిగా చాలా బలంగా సాలిడ్గా పెరుగుతాయి. అండ్ ఒక్క చెట్టు కనీసం ఒక 10 మీటర్లంత దూరంని మొత్తం కవర్ చేయగలదు. సో అంత బాగా పెరుగుతాయి కాబట్టి ప్రకృతి వ్యవసాయం చేసే వాళ్ళకి ఈ నాటు చిక్కుడు ఏదైతే పొడుగు చిక్కుడు ఉందో, 4 నెలల క్రాప్ ఏదైతే ఉందో అది వేసుకుంటే అద్భుతంగా పనిచేస్తుంది. కానీ మనం సకాలంలో వేసుకుంటేనే అది రావాల్సిన టైంలో మనకు క్రాపింగ్ వచ్చి మంచి దిగుబడి వచ్చే అవకాశాలు. ఎప్పుడైతే నైట్ టైం ఎక్కువగా విస్తరిస్తుందో ఆ టైంలో మనం వేసుకుంటే అద్భుతంగా వచ్చే అవకాశాలు ఉంటాయి. మనం ఈ విధంగా చేస్తున్నాం. ఈసారి ఎక్కువ మొత్తంలో పండించి విత్తనాలు కూడా మన దగ్గర జాగ్రత్తగా స్టోర్ చేసి ఎక్కువ మందికి పంపించి న్యాచురల్ ఫార్మింగ్ వైపు మలిచే విధానాన్ని మనం అమలు పరచాలంటే తప్పకుండా ఎక్కువ మొత్తంలో ఎక్కువ మందిని ఆ విత్తనాలు అయితే పంపించాలి. సో అందుకే ఈ విధంగా ఈసారి ఎక్కువ మొత్తంలో వేయడం జరుగుతుంది. అక్కడక్కడ బెరుకులు ఉన్నాయి, అవి ఏ విత్తనాలో ఐడియా లేదు. ఇంతకుముందు పండించిన దానిలో కొన్ని వేరే విత్తనాలు వచ్చినట్టున్నాయి, అవి ఆల్రెడీ పూత కూడా వచ్చేసినాయి. సో నేనైతే ఈ విధంగా పండించి దాని తర్వాత విత్తనాలు స్టోర్ చేసి ఎక్కువ మందికి న్యాచురల్ ఫార్మింగ్ వైపు మలిచే విధంగా ప్రయత్నం చేస్తున్నాను. మీరు కూడా న్యాచురల్ ఫార్మింగ్ చేస్తుర్రా? మీ దగ్గర కూడా దేశీ వెరైటీ పొడవు నాటు చిక్కుడు విత్తనాలు ఉన్నాయా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching this video. జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై భారత్.